డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా bjp అధ్యక్షుడు యాళ్ల దొరబాబు bjp ముసుగులో ఉన్న వైసీపీ నాయకుడని, bjp ముసుగులో వైసీపీ కోవర్టుగా పనిచేస్తున్న దొరబాబుపై bjp అధిష్టానానికి ఫిర్యాదు చేస్తామంటున్న సొంత గ్రామం బెండమూరిలంక కూటమి నాయకులు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలవరం మండలం బెండమూరిలంకకు చెందిన ఎన్డీఏ కూటమి సొంత గ్రామ నాయకులు జిల్లా bjp అధ్యక్షుడు యాళ్ల దొరబాబుపై తీవ్ర ఆరోపణలు చేశారు. యాళ్ల కాసుబాబు నివాసంలో సమావేశమైన నేతలు దొరబాబుపై ఫైర్ అయ్యారు. 2024 సార్వత్రిక ఎన్నికలలో దొరబాబు పినిపే విశ్వరూప్ కోసం పనిచేశాడని, కూటమిలో భాగంగా tdp, janasena, bjp కలిసి పని చేయవలసి ఉండగా దొరబాబు సొంత లాభం కోసం ఓఎన్జీసీ అవినీతి డబ్బు కోసం వైసీపీ మాజీ మంత్రితో కలిసి పనిచేశారని ఆక్షేపించారు.
ఏర్పడడానికి కారణం ఏంటంటే, మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో bjp, janasena, tdp మూడు పార్టీలు కలిసి కూటమి కింద ఏర్పడి మనం ఎమ్మెల్యేని, ఎంపీలని నెగ్గించుకోవడం జరిగింది. ఒకరికొకరు సహకారం చేసుకోవాలని పూర్తి ధర్మం అది. కానీ బెండమూర్లంకలో కానీ కోనసీమ జిల్లా వ్యాప్తంగా కానీ ఏం జరిగిందంటే, bjp మా జిల్లా అధ్యక్షుడైన ఏళ్ల దొరబాబు ఏ రోజు కూడా ఊర్లో కానీ మన కూటమి అభ్యర్థులు కానీ సపోర్ట్ చేయకుండా, క్యాన్వాసింగ్ చేయకుండా అలా తప్పించుకుని వైసీపీ ప్రత్యర్థి పార్టీ అయిన వైసీపీని సపోర్ట్ చేస్తా దాంట్లో ఉన్న విశ్వరూప్ గారిని అమలాపురం నియోజకవర్గం బట్టి విశ్వరూప్ గారిని సపోర్ట్ చేయడం జరిగింది. దాని గురించి అని చెప్పి మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. దాంట్లో నేను అడగవలసిన పాయింట్లు కొన్ని ఉన్నాయి, వాటికి వాళ్ళ సమాధానం చెప్పాలి. కూటమికి చేసేమని ఈ రోజు వరకు చెప్తున్నారు, నేను చేయలేదని వాదన నాది. అది నేను పాయింట్లు చెప్తాను, ఒకసారి చూడండి. ఇప్పటి వరకు జరిగిన దాంట్లో 2014 నుంచి ఈ రోజు వరకు 2024 వరకు జరిగిన కాలంలో, అంతకుముందు 14-19లో జరిగినప్పుడు అప్పుడు bjp, tdp, janasena పొత్తులో భాగంగా కూడా జరిగింది. ఆ రోజు నుంచి కూడా వైసీపీ పార్టీకే సపోర్ట్ చేస్తా వచ్చాడు ఈ రోజు వరకు. మొన్న జరిగిన 24 ఎన్నికల్లో కూడా పూర్తిగా వైసీపీ అభ్యర్థి అయిన విశ్వరూపుకి దిశానిర్దేశం చేసి మండలంలో చేయటం జరిగింది. దాని గురించి విశ్లేషిస్తున్నాను.
మల్లేశ్వరరావు. నేను గతం ఒక 9-10 సంవత్సరాల నుంచి టీడీపీలోనే పనిచేస్తున్నాను. అది నేను టీడీపీలోకి ఎందుకు రావాల్సి వచ్చింది అనేది కూడా నేను చెప్పినా చెప్పకపోయినా నేను దొరబాబు గారి దగ్గరే ఉండేవాడిని. కానీ అతను కొంచెం అణచివేత కార్యక్రమాలు చేస్తానని చెప్పేసి ఆ ఉద్దేశంతో మాకు ఉన్న కుర్రోళ్ళందరూ బయటకు వచ్చామంటే మేము బయటికి వచ్చేసాం. వచ్చిన తర్వాత tdp తరఫున ఎంపీటీసీ ఆరగట్లపాలెం పొలం గారిని పెట్టి మేము నిలబెట్టుకుని టీడీపీకి నెగ్గించుకున్నాం. తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్కి ఆనందరావు గారికి చేసి మేము నెగ్గించుకున్నాం. ఈయన అప్పటికే కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్కి మారారు. వైఎస్ఆర్ నుంచి మళ్ళీ ఇంకో పార్టీ సమీకాంత్ ఏదో పెడితే దాంట్లోకి వెళ్ళారు. ఆ తర్వాత మళ్ళీ దాని నుంచి బీజేపీకి వచ్చారు. బీజేపీకి వచ్చిన కాడి నుంచి ఆయన మా గ్రామంలో ఎంతవరకు ఏం చేశారు అనేది పార్టీకి, ఆయన పార్టీకి ఆయన ఏం చేసుకున్నాడు అనేది ఆయన చెప్పాలి. ఏంటంటే ఆయన పార్టీలో ముసుగులో ఆయన పార్టీలో ఉన్నారు అంతే. మేము విమర్శించారు, మీ దగ్గర ప్రూఫ్ చూపించండి అన్నారు. ప్రతిదానికి మా దగ్గర ప్రూఫ్ ఉంటేనే మేము మాట్లాడుతున్నాం. మాట్లాడటానికి కారణం ఏంటంటే మా దగ్గర ప్రూఫ్ ఉంది కనుక ప్రూఫ్ లేని మేము మాట్లాడడం. అవి మీకు కూడా మేము చూపిస్తాను. ఇప్పుడు మన గత ఎలక్షన్లో ఉంది, నేను చేయలేదు కూటమికి చేశాను, కూటమికి అతను చేసి ఉండొచ్చు కూటమికి. ఊరు ఎవరికి చెప్పారు? ఇప్పుడు రబ్బనపల్లి అనే గ్రామం ఉంది, ఆ ఊరు గౌరవించి గ్రామ కమిటీ ప్రెసిడెంట్ ఆయనే చేశాడు. మా గ్రామానికి ప్రెసిడెంట్ని ఆమె వైఎస్ఆర్ తరఫున ఆయన చేశాడు. బీజేపీ నుండి వైఎస్ఆర్ చేయడం ఏంటి? బీజేపీ తరఫున క్యాండిడేట్ పెట్టి నెగ్గించాలి కదా ఆయన, అది నెగ్గించలేదు. సరే, అది అయిపోయింది. ఎంపీటీసీ వచ్చింది. ఎంపీటీసీ వచ్చినప్పుడు ఎవరు సపోర్ట్ చేయాలి? పొత్తులో ఉన్న జనసేనకు సపోర్ట్ చేయాలి. జనసేనకి ఇదిగా ఆదినారాయణ అని చెప్పేసి ఈయన పోటీ చేశాడు, ఆయనకి సపోర్ట్ చేయలేదు. అలాగా ప్రతిదీ కూడా వైఎస్ఆర్కి సపోర్ట్ చేస్తూ వచ్చాడు. నేను చేయలేదు వైఎస్ఆర్కి, నాకు సంబంధం లేదు, వైఎస్ఆర్తో నాకు పని లేదు, వైఎస్ఆర్తో నాకు సంబంధం లేదు అనడానికి మా దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఇగో. మొన్న ఎలక్షన్లో మాకు ఇదిగో మినిస్టర్ గారు కారు ఆయన ఇంటికి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఎలక్షన్ రోజుని ఆయన ఇంటి దగ్గర ఈయనతో మతమా జరిపిన పని ఏంటి ఈయనకి?
అది కూడా ఎలక్షన్ రోజు.
ఎలక్షన్ రోజుని ఇదిగో ఆయన కారు, ఆయన డ్రైవరు, గన్మేను, ఇవన్నీ ప్రూఫ్స్ కదా. ఇదిగో ఆయన కారు, ఇదిగో వాళ్ళ ఇల్లు, ఇదిగో మీకు ఆయన గన్మేను, వీళ్ళ నుంచి అక్కడ పెట్టాడు. తర్వాత గ్లాసు అన్న కూర్చొని మందలా గారికి ఫోటోలు ఇవి.
సభకు నమస్కారం, విలేకరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈయన చేసేది ఏంటంటే, నేను ప్రజారాజ్యం వచ్చిన కాడి నుంచి ఒకే రకంగా ఉన్నా. పేసి పెట్టడం, నలుగురు రుచి కలపడం, అక్కడ సంఖ్యలు గొడవలు పడతారనుకోండి, ఇది చేయటం. మొన్న ఎలక్షన్లు ఏం చేయండి, నా దగ్గరికి మనుషులు పంపి అక్కడ మీటింగ్ జరిగితే క్యాండిడేట్ని అనౌన్స్ చేసిన తర్వాత ఆ క్యాండిడేట్ పక్కకి ఇంకో క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళింది. నేను janasena తరఫున tdp తరఫున క్యాండిడేట్ అంటే దబ్బనపల్లి క్యాండిడేట్ నిలబెట్టాను. ఆ వేళ మీటింగ్ అవతల వాళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ ఏమవుతుంది దాన్ని బట్టి నడాలనే ఉద్దేశంతో ఇది చేయడు. కానీ ఈ ఆట వరకు అయినా ఇంకా ఊళ్ళో ఏమవుతుందని నలుగురు కుర్రోళ్ళు ఇబ్బంది పడుతున్నారని కానీ ఇంకోటి కానీ చూసే మనస్తత్వం కాదు. ఏదో పార్టీలో ఉన్నామంటే దానికి సపోర్ట్ చేయాలి. ఎందుకంటే tdp నాదే ఇవాళ నెగ్గింది కాబట్టి. అయా మరి స్వరూపం మా మాట ఇచ్చారు, అమౌంట్ ఏ చేతులతో పంచిపెట్టారు.
bjp నాయకుడు ఇది అంత పద్ధతి కాదు. ఆయన మట్టు మాత్రం పక్కా bjp వైసీపీకేనండి. ఆవేళ janasena కుర్రోళ్ళని వైసీపీ కుర్రోళ్ళు కొట్టుకుంటే ఒక మాట మాట్లాడలేదు పూర్తిగా
ఇలా అబ్బాయిని కొడితే లాఠీ చార్జ్ జరిగింది, చేయికి ఫ్రాక్చర్ దెబ్బ కూడా తగిలింది.
చేయి ప్యాచ్ దీన్ని కుట్లాడినాయి,
వైసీపీ వాళ్ళు ముసుకెళ్ళి ఇలా అబ్బాయి మీద పంపించి ఓటేసి వస్తుంటారు.
ముసుగల్పి కొట్టించారు, ఓటేసారు.
అంటే ఏదో రకంగా ఆర్టీ స్వరూప్ గారు ఇంట్లో ఉన్నాడు, గొడవ ఇక్కడ బూత్ దగ్గర గొడవ చేయించారు.
ఆయన ఇక్కడ ఉన్నాడు, వాళ్ళు ఇష్టానుసారం వ్యవహారం చేస్తారు. అదే ఇది ఫోటోల్లో ఉన్న నాయకులే
ఏం పేరండి ఆయన?
ఏళ్ళ దొరబాబు గారు అన్నమాట.
కొంచెం ప్రశ్నలు అడగొచ్చా మేము? మీరు అడగండి.
అతనికే చేసి వైస్ ప్రెసిడెంట్ కూడా వైఎస్ఆర్లోనే చేసి bjp చేస్తున్నానంటే ప్రజల అమాయకుల?
వైఎస్ఆర్సీపీ.
ఏదో ఒక పార్టీ సిద్ధాంతం ప్రకారం ఉండాలి. నేను అనుకో చెప్తున్నాను, ప్రజారాజ్యం వచ్చిన తర్వాత మరో పార్టీకి వెళ్ళకుండా నిలబడి 3 ఎలక్షన్లు కూడా అలా జనసేనకు వచ్చారు.